నమస్తే, త్రీ టీవీ న్యూస్ కి స్వాగతం. సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి క్షీరాభిషేకాలతో సంబరాలు. దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల కేంద్రంలోని రైతు వేదికలో వ్యవసాయ శాఖ అధికారులు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అన్ని శాఖల అధికారులు, అన్ని గ్రామాల కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడే కాన్ఫరెన్స్ కార్యక్రమాన్ని రైతులకు వినిపించారు. అనంతరం చిన్న చింతకుంట మండల వ్యవసాయ అధికారి రాజేష్ ఖన్నా మాట్లాడుతూ సీఎం ఆదేశాల మేరకు ఈ నెల ఆగస్టు పూర్తిగా రుణమాఫీ చేస్తామని సీఎం మాట ఇచ్చారన్నారు. అనంతరం రైతు వేదిక నుంచి బస్టాండ్ కూడలి వరకు అధికారులు, ప్రజా ప్రతినిధులు, రైతులు బాణాసంచాలు కాలుస్తూ ర్యాలీగా బస్టాండ్ కూడల్లో చేరుకుని C M Revanth Reddy, M L A G Madhusudan Reddy చిత్రపటానికి అప్పంపల్లి పిఎసిఎస్ చైర్మన్ అధ్యక్షులు సురేందర్ రెడ్డి, కురుమూర్తి దేవస్థానం మాజీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నరేందర్ రెడ్డి, వజీర్ బాబు, శ్రీనివాస్ గౌడ్, ఎండి మహమ్మద్, వెంకటేష్ జి పిలో ప్రతాప్ తో పాటు ఆయా గ్రామాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, అసెంబ్లీ స్పీకర్ శ్రీ గడ్డం ప్రసాద్ గారు, మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే అది శిలాశాసనం అని మరొక్కసారి రుజువైంది. ఆనాడు రెండు వేల నాలుగు సంవత్సరంలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు వారు మాట ఇచ్చిండ్రు. ఈ ప్రాంత ప్రజల యొక్క అరవై సంవత్సరాల ఆకాంక్ష నాకు తెలుసు, తప్పకుండా అది నెరవేరుతుంది అని. ఆ మాట ఇచ్చిన శ్రీమతి సోనియా గాంధీ గారు ఎలా అయినా మాట నిలబెట్టుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంతమంది అడ్డంకులు సృష్టిస్తున్నా, మీరు ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి, తప్పకుండా మీకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని శ్రీమతి సోనియా గాంధీ గారు మాట ఇచ్చిండ్రు. అందుకే ఈనాడు మా ప్రభుత్వం మా మంత్రివర్గ సహచరుల సంపూర్ణ సహకారంతో రాహుల్ గాంధీ గారు మే ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు రైతు డిక్లరేషన్ లో చెప్పిన రెండు లక్షల రూపాయల రుణమాఫీని సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చిన ఆరు గ్యారంటీలలో అత్యంత కీలకమైన రెండు లక్షల రూపాయల రుణమాఫీని ఈనాడు ఏఐసిసి అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం సచివాలయంలో కూర్చొని ధైర్యంగా, దర్పంగా తెలంగాణ రైతాంగానికి ఈరోజు బ్యాంకర్లు, అధికారుల సమక్షంలో ఆరు వేల తొంభై ఎనిమిది వే ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలను మొదటి విడతగా లక్ష రూపాయల వరకు అప్పున్న రైతులకు మొత్తానికి ఈ రోజు మీ ఖాతాలో జమ చేసి రైతు రుణ విముక్తి కలిగించి మీరు ఎలాంటి అప్పులు బ్యాంకులో ఉండకుండా మీ పాస్ పుస్తకాలు మీకు వచ్చి కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే అది శిలాశాసనం అని మరొకసారి రుజువైంది. ఆనాడు రెండు వేల నాలుగు సంవత్సరంలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు వారు మాట ఇచ్చిండ్రు. ఈ ప్రాంత ప్రజల యొక్క అరవై సంవత్సరాల ఆకాంక్ష నాకు తెలుసు, తప్పకుండా అది నెరవేరుతుంది అని. ఆ మాట ఇచ్చిన శ్రీమతి సోనియా గాంధీ గారు ఎలా అయినా మాట నిలబెట్టుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంతమంది అడ్డంకులు సృష్టి
మీ ఖాతాలో నగదు బదిలీ అనేది చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇది ఇంతకుముందు మీరు ముఖ్యమంత్రి గారి మాట్లాడింది విని ఉంటే కనుక మనకి రుణమాఫీ అనేది రెండు లక్షల రుణమాఫీ అనేది మూడు విడతల్లో చేయడం జరుగుతుంది. మొదటి విడతగా లక్ష వరకు ఎవరికైతే రుణం పొంది ఉన్నారో ఆ రైతులకి రుణం రుణమాఫీ చేయడం జరుగుతుంది. అలాగనే తర్వాత లక్ష నుంచి లక్ష యాభై వేలు వరకు రుణం పొందిన వాళ్ళకి, అంటే సున్నా నుంచి లక్ష యాభై వేల వరకు రుణం పొందిన రైతులకు మాఫీ చేయడం జరుగుతుంది. మూడో విడతగా లక్ష సున్నా నుంచి రెండు లక్షల వరకు ఆ రెండు లక్షలు మరియు ఆ పైబడిన వాళ్ళకు రెండు లక్షల.